పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన 'హరిహర వీరమల్లు' జులై ఇరవై నాలుగున విడుదల కానుంది. అయితే, ఈ సినిమాకు పోటీగా అల్లు అరవింద్ 'మహావతార్ నరసింహ' అనే Pan India డబ్బింగ్ మూవీని విడుదల చేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందిన హరిహర వీరమల్లు మూవీ త్వరలో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందిన విషయానికి తెలిసిందే. అనేకసార్లు వాయిదా పడుతూ వచ్చిన ఈ మూవీ ఎట్టకేలకు ఇప్పుడు విడుదల కాబోతుంది. జులై ఇరవై నాలుగున ఆడియన్స్ ముందుకు రాబోతుంది. దీంతో ప్రమోషన్స్ కూడా షురూ చేసింది టీమ్. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై బజ్ క్రియేట్ చేసింది. సినిమాపై అంచనాలను పెంచేసింది. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో బాబీ డియోల్ నెగటివ్ రోల్ చేస్తున్నారు. ఔరంగజేబ్ నాటి చరిత్ర ఆధారంగా చేసుకుని ఈ మూవీ తెరకెక్కుతుందని, ఇందులో బందిపోటు వీరమల్లుగా పవన్ కళ్యాణ్ కనిపిస్తారని అంటున్నారు. కోహినూర్ వజ్రాన్ని తిరిగి ఇండియా తీసుకురావడమే లక్ష్యంగా ఆయన పని చేయబోతున్నట్టు ట్రైలర్ చూస్తుంటే తెలుస్తోంది. అయితే విష్ణువు, శివుడు కలిపిన అవతారం వీరమల్లు అని టీం చెబుతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ చిత్రానికి పోటీగా మరో చిత్రాన్ని దించుతున్నారు నిర్మాత అల్లు అరవింద్. అయితే అది డబ్బింగ్ మూవీ కావడం గమనార్హం. కన్నడలో బిగ్ ప్రొడక్షన్ హౌజ్ హోంబలే నిర్మించిన మహావతార్ నరసింహ చిత్రాన్ని తెలుగులో విడుదల చేస్తున్నారు. దీన్ని అల్లు అరవింద్కి చెందిన గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్తో తెలుగులో విడుదల చేస్తుండటం విశేషం. అయితే ఈ మూవీని తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల ఇరవై ఐదు నే రిలీజ్ చేస్తుండటం విశేషం. దీంతో ఈ మూవీ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుకి పోటీగా రాబోతుండటం గమనార్హం. దీన్ని త్రీడీ వెర్షన్లో ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నారు. కన్నడతోపాటు తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో దీన్ని రిలీజ్ చేస్తున్నారు. అయితే మహావతార్ నరసింహ మూవీ యానిమేషన్ ప్రధానంగా తెరకెక్కిన చిత్రం. విష్ణువు దశావతారాల్లో ఒకటైన నరసింహ అవతారం, ఆయన పురాణ కథని బేస్ చేసుకుని ఈ యానిమేషన్ మూవీని రూపొందించారు. తెలుగులో గీతా డిస్ట్రిబ్యూషన్ విడుదల చేస్తున్న తాజాగా ప్రకటించారు. టీమ్ ఈ విషయాన్ని చెబుతూ, మహావతార్ నరసింహ విజువల్ వండర్, శక్తివంతమైన కథనంతో ఒక ప్రత్యేకమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతోంది. ఈ యానిమేటెడ్ ఫ్రాంచైజీ విష్ణువు దశ అవతారాల పురాణ గాథకు జీవం పోస్తుంది. ఇది అత్యాధునిక యానిమేషన్, భారతీయ పురాణాల బేస్డ్ కంటెంట్లో ఇంతకు ముందు ఎన్నడూ ప్రయత్నించని సినిమాటిక్ స్కేల్తో అలరించబోతోంది. ఇప్పటికే విడుదలైన మహావతార్ నరసింహ ట్రైలర్ ఆకట్టుకుంది. దీనికి మంచి స్పందన లభించింది.
సినిమాకి కూడా మంచి రెస్పాన్స్ వస్తోందని ఆశిస్తున్నట్టు టీం తెలిపింది. ఈ మూవీకి అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించా, క్లీమ్ ప్రొడక్షన్స్ బ్యానర్పై హోంబలే ఫిల్మ్స్ సమర్పణలో శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మిస్తున్నారు. ఈ యానిమేటెడ్ ఫ్రాంచైజీ ఒక దశాబ్ద కాలం పాటు కొనసాగుతుంది. విష్ణువు దశ అవతారాలను తెరపైకి ఆవిష్కరిస్తుంది. మహావతార్ నరసింహ, మహావతార్ పరశురాం, మహావతార్ రఘునందన్, మహావతార్ ద్వారకాధీశ్, మహావతార్ గోకులానంద, మహావతార్ కల్కి పార్ట్ ఒకటి, మహావతార్ కల్కి పార్ట్ రెండు రాబోతున్నాయి. చివరగా, హరిహర వీరమల్లు మరియు మహావతార్ నరసింహ సినిమాల మధ్య పోటీ ప్రేక్షకులకు ఆసక్తికరంగా ఉంటుందని అనిపిస్తుంది. రెండు సినిమాల విజయం ఎలా ఉంటుందో చూడాలి.